రేగే అనే భక్తుడు తన యొక్క అనుభవం ఏ విధంగా జరిగిందో చెప్తున్నట్టు. రేగే అంటే ఆయన హైకోర్టు జడ్జు, ఏం మామూలు వ్యక్తి కాదు, మామూలు వ్యక్తి కాదు, ఒక హైకోర్టు జడ్జు. ఆ రోజులల్లో హైకోర్టు జడ్జు ఆయన ఆయన యొక్క అనుభవం చెప్తున్నాడు అనమాట. ఆయనకు ఒకరోజు కల వచ్చిందట. ఆ కలల మూడు కలలు ఒకటేసారి. ఎట్లా అంటే ఒక దాంట్లోనేమో ఆయన శరీరం నుంచి విడిపోయిండు, శరీరం నుంచి విడిపోయి శ్రీమన్నారాయణుని చూస్తున్నాడు దగ్గరగా. రెండోది వచ్చేసి ఆయనకు శ్రీమన్నారాయణుడు ఒక వ్యక్తిని చూపి, ఈయన షిరిడి సాయి నా, నా వ్యక్తి, నువ్వు ఈయనను పోయి దర్శించు అని చెప్పేసి చెప్పడం జరిగింది. రెండో మూడో కళ వచ్చేసి ఆయన ఒక గ్రామం ఒక గ్రామంలో అంటే గాలిలో తేలుతున్నాడు. తేలి ఒక గ్రామం చేరేసరికి అక్కడ ఒక వ్యక్తి ఒక మసీద్ దగ్గర తీసుకుపోయి ఇక్కడ సాయిబాబా అంటే ఆయన ఉంటాడు అని చెప్పేసి చెప్పిండు. నిద్ర ఇవన్నీ కళలో జరుగుతున్న సన్నివేశాలు. సో ఎవరికి? జడ్జికి. అయితే ఆయన ఆ మసీదులోకి పోయి చూసేసరికి అక్కడ ఒక ఫకీరు కాళ్ళు చాపుకొని కూర్చొని ఉన్నాడంట. సో ఈయనకు ఈ మూడు కళలు వచ్చినాయి అన్నమాట. ఎప్పుడైతే ఈయన అనుకోకుండా ఒకసారి షిరిడీకి వెళ్ళినప్పుడు ఆయన, అరే వ్యక్తి నా దగ్గర రావడం ఏంటి అని చెప్పేసి చెప్పేసరికి, అరే ఈయన నా కలలో వచ్చిన వ్యక్తే కదా అని చెప్పేసి ఈయన నమస్కరించుకోగానే వ్యక్తిని వ్యక్తే నమస్కరిస్తాడా అని చెప్పేసి బాబా కూడా కొంచెం ఎగతాళి చేసిండు. ఆయనకేమనిపించింది అంటే, అరే నన్ను నిద్రల బాబా గారు దగ్గరికి తీసిరు కదా, ఇప్పుడు ఎందుకు దగ్గర తీసలేరు అని చెప్పేసి ఆయన మళ్ళీ ఒకసారి మధ్యాహ్నం టైంలో పోయి బాబాను దర్శించుకున్నాడు. అంటే కొన్ని రోజుల తర్వాత. అప్పుడు బాబా గారు ఆయనను కౌగిలించుకొని, నేనే నీ వద్ద రావాలి, నేనే నీ వద్దకు రావాలి, నేనే నీకు రుణపడ్డాను, కొత్త వాళ్ళ ఎదుట బిడ్డలను దగ్గరకు తీయము, కాబట్టి నేను ఆ టైంలో నిన్ను దగ్గరకు తీయలేదు అని చెప్పేసి బాబాగారు చెప్పడం జరిగింది. అంటే ఒక హైకోర్టు జడ్జికి మూడు కలలు పడ్డాయి. ఆ కలలల్లా బాబాగారు కనిపించి ఆయన షిరిడీకి వచ్చినప్పుడు మళ్ళీ గుర్తు చేశారు. అంటే బాబాగారు ఎవరినైనా తన భక్తులని దగ్గరకు తీసుకోవాలనుకున్నప్పుడు ఆయన యొక్క స్వప్నంలో అంటే కలల ద్వారా ఆయన వాళ్ళకి స్వప్నంలో దర్శనమిచ్చి వాళ్ళని భక్తులుగా చేర్చుకుంటారు. అంటే భక్తులుగా తన వద్దకు రప్పించుకుంటారు. ఈ విధంగా ఎన్నో అనుభవాలు చాలామందికి జరిగినాయి. ఆ రోజులలో రేగే అనే హైకోర్టు జడ్జి ఈయన ఈయనకు అనుభవం జరిగింది కాబట్టి బాబా యొక్క చరిత్రలో నాలుగో అధ్యాయం భక్త సులభుడిలో ఈ యొక్క పాయింట్ చెప్పబడింది. సాయి బాబా కీ జై.